హిల్స్ ఉప ఎన్నిక ఏదైతే ఉందన్న, దాంట్లో ఇప్పటికే రెండు పార్టీ అభ్యర్థులు ప్రకటించారన్న. కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు కావచ్చు, బీఆర్ఎస్ నుంచి మాగంటి స్వర్గీయమైనటువంటి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీత. ఎట్లా ఎలా ఉందన్న పార్టీ విషయం?
ఇప్పుడు ఇక్కడ మాగంటి సునీత నిలబడని, అవసరం అనుకుంటే మాగంటి సునీతను పక్కన పెట్టి కేటీఆర్ నిలబడని, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే
ఇక్కడ విన్నింగ్ సీట్ నవీన్ యాదవ్. కాంగ్రెస్ పార్టీ అని కాదు, నవీన్ యాదవ్ గారి కెపాసిటీ అది.
ఓకే
ఇప్పటి వరకు నాకు తెలిసి నా ఏజ్ ఇప్పుడు ఒక ముప్పై ఆరు సంవత్సరాలు. ప్రతి పబ్లిక్లో ఎవరికి ఏ ఆపద వచ్చిందన్నా కానీ ముందుగా నిలబడే వ్యక్తి చిన్న శ్రీశైలం యాదవ్ కుటుంబం.
ఓకే
ఎవరికైనా సరే వీళ్ళు ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర ఇవన్నీ కాకుండా కూడా వన్ సైడ్ ఎవరైనా సరే ఆపదల అన్న అంటే వాళ్ళ ఇంటి దగ్గర దాకా సమాచారం వెళ్ళింది అంటే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసే వ్యక్తి నవీన్ యాదవ్. ఈ ఈ ఒక్కసారి ఎందుకంటే ఇది గోల్డెన్ ఛాన్స్ నవీన్ అన్న కూడా, నవీన్ అన్న కూడా గోల్డెన్ ఛాన్స్ ఛాన్స్ ఇది. ఖచ్చితంగా గెలుస్తాడు. జూబ్లీహిల్స్ కూడా ఒక మినిస్టర్ వస్తాడు అని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం మనం ఖచ్చితంగా.
ఇప్పుడు ఎలక్షన్లు మాత్రం చాలా టఫ్గా ఉన్నాయి. ఓన్లీ జూబ్లీహిల్స్ ఏరియానే కదా ఇప్పుడు ఉన్నది, ఓన్లీ ఒక ఏరియా కాబట్టి ఇప్పుడైతే చాలా టఫ్గా ఉంటాయి.
అవును.
ఇప్పుడు అయితే మాకు లోకల్ అయితే నవీన్ అన్న, నవీన్ యాదవ్ మెయిన్ మనకు అందుబాటులో. ఎప్పుడైనా మనకు ఆ, రాజకీయంలో లేకపోయినా కూడా పర్లేదు, మామూలుగా ఉన్నా కూడా మనకు అన్న ఎనీ టైం అర్ధరాత్రి పోని ఆయన మనకు హెల్ప్ చేయడానికి ఉరికొస్తాడు. ఏదైనా చిన్న డబ్బా ఓపెనింగ్ ఉన్నా కూడా కూడా వచ్చేసాడు ఆయన. మాకు లోకల్ అందుబాటులో మనిషి అతను, మనకి ఎనీ టైం.
ఓకే అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఏమీ లేదు, లేదంటే ఆరు బాకీలు అని చెప్పేసి మోసం చేసినటువంటి ప్రజల్లో నమ్మకం కలిగిస్తా ఉన్నారు. ఆ నమ్మకాన్ని ఎలా తిప్పికొడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు?
ఇప్పుడు ఏంటంటే కొద్దిగా టైం ఇవ్వాలి అందరికి. ఇప్పుడు కేసీఆర్ ఉన్న అన్ని అప్పులు చేసి అంతా చేసిపోయాడు. ఇప్పుడు అప్పులు కూడా తీయపోవాలి కదా, మళ్ళీ అలా వాళ్ళని కూడా ఇక వాళ్ళకు కూడా కొద్దిగా టైం ఇవ్వాలి. పబ్లిక్ కూడా జర టైం ఇవ్వాలి వాళ్ళకు, కొద్దిగా చేయాలంటే టైం ఇవ్వాలి. అందరు రాగానే ఒక నెల రెండు నెలలని ఒక టూ ఇయర్స్లోనే కావాలంటే కాదు కదా.
ఓకే
జర మనం జర ఓపిక బట్టి దాన్ని బట్టి మనం ముందుకు జర అందరికి టైం ఇవ్వాలి. టైం ఇస్తేనే అవుతుంది. టైం లేకపోతే ఎట్లా ఎవరు చేయరు కదా. ఇప్పుడు నువ్వు పుట్టంగానే ఆ, తిరగవు కదా, లేచి నడవవు కదా. టైం ఇస్తేనే మనకి ఏదైనా కానీ చే- చేస్తాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు రేషన్ కార్డులు అప్పుడు కూడా ఎప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడు నాకు కూడా రేషన్ కార్డు అప్లై చేశాను నేను, మాకు కూడా రా- రేషన్ కార్డు కూడా వచ్చింది. అప్పుడు కూడా ఎన్నోసార్లు చేసినా కూడా మాకు రాలేదు రేషన్ కార్డు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి మాకు రేషన్ కార్డులు కానీ మనకు ఇంకోటి ఇది ఏమంటారు అబ్బా, free bus కదా అది లేడీస్ది, కానీ అది మన ఇక చిన్న అన్నీ అవుతా ఉంటే జర టైం పడుతుంది.
free bus, gas.
ఇక ఆ, అన్ని అన్ని టైం పడుతుంది.
Okay
మాకు లోకల్ మంచి అందుబాటులో మంచి మనకు నవీన్ యాదవ్ అని గెలుచుకోవాలని మేము కోరుకుంటున్నాం. అన్న మాకు ఎప్పుడు ఎనీ టైం సపోర్ట్ చేస్తాడు అన్న మాకు. మా ఫ్యామిలీకి కానీ మాకు ఏదైనా హెల్ప్ కావాలంటే కూడా అన్న మంచి హెల్ప్ చేస్తాడు. అంత ఏడికైనా అన్న ఇట్లా అయింది అన్న అని ఒక ఫోన్ కొడితే అన్న రెస్పాన్స్ ఇస్తాడు ఏదైనా కానీ. చాలా మంచి వ్యక్తి మనకు అన్న. మనకి ఏంటంటే మనకు కావాల్సింది మా లోకల్ మనిషి, మాకు లోకల్ మనిషి మేము గెల్ గెలిపించుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు ఇంతమంది అప్పుడు కాంగ్రెస్ ఈ టిఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా మాకు రోడ్లు కానీ ఏవైనా కానీ మాకు ఎప్పుడు కాంగ్రెస్ ఉన్నాయే ఉన్నాయి ఇప్పటిదాకా.
ఉమ్.
ఎవరు టీఆర్ఎస్ వచ్చి వేసినా కూడా ఏం లేవు.
ఓకే
ఇప్పుడు ఏంటంటే మాకు లో లోకల్లో అందుబాటులో అన్నాన్ని గెలిపించుకుంటేనే మాకు ఈ రోడ్లు కానీ డ్రైనేజ్ సమస్య కానీ వాటర్ది కానీ ఏ ప్రాబ్లం ఉన్నా మాకు హండ్రెడ్ పర్సెంట్ మాకు పని అవుతుందని మాకు నమ్మకం అన్నతో. అది.
कोई भी पार्टी है तो कुछ भी करने वाला नहीं है साहब, हमारे को खाली इस्तेमाल कर ले रहे, काम खत्म। हमारे कार्मिक नगर में दस साल ग्यारह बारह साल से जो पानी बह रहा अभी तक वो ड्रेनेज का पानी जा रहा है जा रहा, उसको नमाजों को जाने परेशानी हो रही, हर एक को परेशानी हो रही, बाजू से जाते रहे तो गाड़ी वाला ऊपर उछालता, वो प्रॉब्लम अब तक नहीं सॉल्व हुआ। मंडरापल्ली चंद्रम्मा के जब से भी देख रहे हैं हम वो प्रॉब्लम अभी भी वही प्रॉब्लम है हम लोगों को। और ड्रेनेज लाइन बराबर नहीं है, नल का लाइन बराबर नहीं है, नल नहीं आता, रात में चार बजे छोड़ रहा, वो चार बजे सोने का टाइम रहता है, उन्हें चार बजे नल छोड़ा तो उठना कब भरना कब, प्रॉब्लम क्या है, बहुत बड़ा प्रॉब्लम है ये नल, नल का प्रॉब्लम।
ఓకే, అంటే ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళ ఆ, ఎప్పుడైతే యాదవ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి నవీన్ యాదవ్ గారికి పేరు ప్రకటించారన్న.
ఆయన అయితే ఇప్పటిదాకా రాలేదు, अब तक तो नहीं आया ना था, उन्हें आया तो अपन कुछ कुछ बोल सकते हैं अपन उनको।
ఓకే, బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ సునీత గారి ఎట్లా ఉంది?
गोपीनाथ उन्होंने भी अच्छा ही था, लेकिन वो झोपड़े हटाया उतना ही काम, उसके बाद और दूसरा कुछ भी काम नहीं हुआ हम लोगों को।
ఓకే, మరి ఇతర పార్టీ నుంచి ఎవరు వచ్చినా కూడా సపోర్ట్.
अंदर अंदर सब जने आते अपना अपना काम कर लेते चले जाते भाई, हमारे को क्या खाली इलेक्शन तक यूज करते उसके बाद छोड़ डालते, खत्म।
ఓకే
ఎందుకంటే ఇటు డెవలప్మెంట్ చూసి అయితే మళ్ళీ టీఆర్ఎస్ వస్తుంది.
ఓకే, ఇప్పటికే కాంగ్రెస్ అభ్యర్థి నుంచి నవీన్ యాదవ్ గారు కూడా పోటీ చేస్తున్నారు. ఆయన గ్రాఫ్ ఎలా ఉంది? లేదంటే మాగంటి సునీత గారి గ్రాఫ్ ఎలా ఉంది జూబ్లీ హిల్స్ లో?
నేను చెప్తున్నా కదా, మాకంటే సునీతదే ఉంటుంది గ్రాఫ్.
ఓకే
ఏంటంటే ఆయన డెవలప్మెంట్ చూసి అంటే జనాలు ఓటేస్తారు వాళ్ళు అట్లా.
ఓకే, హైదరాబాద్ చేసినటువంటి వాళ్ళు ఎవరు చేసి
హైదరాబాద్ ఇక్కడ కాన్స్టిట్యున్సీ కూడా డెవలప్ చేసింది ఆయననే, మాగంటి గోపినాథ్.
ఉమ్. ఓకే ఓకే.
ఎందుకంటే ఆయన అది అది దాని సానుభూతి కలనే వాళ్ళకు మళ్ళీ టీఆర్ఎస్కే ఓటేస్తాం.
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇప్పటికే మహిళలకు ఉన్నటువంటి ఫ్రీ బస్సులు కావచ్చు, ఉచిత పథకాలు కూడా కొన్ని
ఏం చేసింది పథకాలు ఏమున్నాయి చెప్పు? ఒకటి ఫ్రీ బస్ చేసి తన్నుకోరు గుద్దుకోరు అన్నారు అంతే. ఎంతకంటే ఏమున్నది అందులో?
ఆరు కేజీల బియ్యం ఇస్తున్నారు కదా.
అది ఎప్పటి నుండో అవుతుంది, ఈయన ఇచ్చాడు ఏముంది?
ఓకే, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పింది.
ఇచ్చి ఇచ్చనే ఉన్నారు కదా, తీసుకుంటారు కదా, ఇచ్చనే ఉన్నారు, మహిళలు తీసుకుంటూనే ఉన్నారు.
ఉమ్.
చూస్తున్నావా?
ఉమ్. అవి ఏంటి ఏంటి- ఏంటిది అది?
ఏమి ఇచ్చాడు? ఏం గాలి పేరుకు కదా కాంగ్రెస్ బాకీ కార్డు ఇది.
బాకీ కాటా ఏంటిది? ఎవరిచ్చింది మీకు ఇది?
మా టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చారు ఇది.
ఓకే, అంటే మీకు అన్ని బాకీలు ఉన్నాయా?
మరి ఇన్ని బాకీలే మరి. రైతు భరోసా బాకీ ఉండే, నిరుద్యోగులు రెండు లక్షల రూపాయలు బాకీ ఉండే, విద్యార్థులకు స్కూటీలు బాకీ ఉన్నాడు, విద్యా భరోసా కార్డులు బాకీ ఉన్నాడు. ఇంకా చెప్తావు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను అది బాకీ, వృద్ధులకు నాలుగు వేల పింఛన్ ఇస్తాను అది బాకీ, మళ్ళా వికలాంగులకు పెన్షన్ ఆరు వేలు ఇస్తాను అది బాకీ, షాదీ ముబారక్ గోల్డ్ తులం ఇస్తాను అది కూడా బాకీ.
ఓకే. ఓకే.
ఉమ్.
ఇన్ని బాకీలు ఉన్నాయి.
ఇన్ని బాకీలే మరి, ఇది ఉన్నది కదా.
ఓకే.
ఉమ్. ఇక ఏడ మళ్ళీ ఎన్ని బాకీలు పెట్టినాక ఇంకేట మళ్ళీ ఒకటైతే ఏం చేస్తారని ఏ- ఏం చేయరు వాళ్ళు. ఇప్పటికే ఏం చేయలే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.